హాయ్ అండి, అందరికీ నమస్కారం. దయచేసి ఈ చిన్న వీడియో auto driver తరపు నుంచి, auto డ్రైవర్లు రోజుకొచ్చి 9,000 సంపాదిస్తున్నారు అని చెప్పి ఒక బ్రదర్ హైదరాబాద్లో ఉంటే బ్రదర్ పెట్టారంట. ఆ వీడియో చూసినప్పుడు చాలా బాధాకరమైన విషయం, చాలా ఇబ్బంది కలిగింది మా మనసులకి, మాకు బాగా బాధ కలిగింది. దయచేసి మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, నేను రోజుకొచ్చి 9,000 సంపాదిస్తున్నానంటే నెలకు వచ్చి 2,70,000 అండి. మీరు ఎక్కడ ఏ జాబ్ చేసినా సరే అంత అమౌంట్ రాదు. దయచేసి మీరు auto తోలుకొని బతకండి, మీ కుటుంబం మీరు హ్యాపీగా జీవితం కొనసాగిద్ది. అంత నమ్మకం కలిగింది కాబట్టి, ఎందుకంటే మీరు వీడియో తీసేదాకా వచ్చారంటే మీరు చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు కాబట్టి ఆ వీడియో తీయగలిగారు. ఇది షేర్ల కోసం, లైక్లు ఫేమస్ అవడం కోసం చేశారో తెలియదు, కానీ మా auto డ్రైవర్ల మీద ఒక బురద చల్లారన్నమాట. ఆ బురద మేము కడుక్కున్నాక, మేము క్లీన్ చేసుకున్నాక మాకు కొన్ని శతాబ్దాలు పట్టిద్ది. అది ఇంతవరకు మేము ఓర్పు పట్టామండి, ఇక మేము ఓర్పు పడదలుచుకోలేదు. దయచేసి ఈ వీడియో మీ అందరూ తెలుసుకుంటారని, ఒక అవగాహనకు వస్తారని చెప్పి ఒక చిన్న ఉద్దేశంతో ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాము. అయితే విషయం వచ్చేవాడికి రోజుకొచ్చి auto driver ఎంత సంపాదిస్తున్నారనేది ఇది లక్కీ డ్రా అండి. ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. ఒక రోజు 300 తోలుతారు, ఒక రోజు 500 తోలుతారు, ఒక రోజు 1000 రూపాయలు తోలుతారు, ఒక రోజు పైన తోలుతారు, ఒక రోజు ఏం తోలమండి అసలు. అంత ఇబ్బందులు పడి, అన్ని కష్టాలు పడి మేము మూవ్ చేస్తాం. దేనికి మూవ్ చేస్తాం? ఎవరి దగ్గర చేయి చాపి దేహి అని అడుక్కోకూడదు అని చెప్పి మా స్వహస్తాలతో మేము కష్టపడి బతకాలని చెప్పి మేము కష్టపడి మేము బతున్నామండి ఈ ఫీల్డ్లో. మీకు అంత నమ్మకం కలగనప్పుడు, అంత లేదు డౌట్ ఉన్నప్పుడు జస్ట్ ఎవరిని కనుక్కోవాల్సిన ఒకే ఒక ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళి auto టీ తాగండి. వాళ్ళతో టీ తాగేలోపు auto వాడి జీవిత చరిత్ర గురించి, auto వారి వాళ్ళ ఇబ్బందుల గురించి మీకు పూర్తిగా అవగాహన చేస్తారు. ఎందుకంటే auto ఫైనాన్స్లు ఎన్ని కట్టక, కిస్తీలు కట్టక, బండి మెయింటైన్ చేయలేక ఫైనాన్సర్లు ఎత్తుకెళ్తున్నారు. auto ఫైనాన్స్ కంపెనీ వాళ్ళకే తెలుసుదండి. దయచేసి వారితో ఒకసారి స్పెండ్ చేయండి, కొంచెం సమయం స్పెండ్ చేస్తే మీకు ఒక అవగాహన వచ్చింది. ఆ అవగాహన బట్టి మీకు auto డ్రైవర్ల గురించి ఎంత చులకనగా మాట్లాడాను, ఎంత అసభ్యంగా మాట్లాడాను నేను అని చెప్పి ఒక జ్ఞానోదయం. ఈ ప్రపంచానికి పరిచయం చేసిన మీ యొక్క తల్లిదండ్రుల కష్టం ఏంటో, మిమ్మల్ని పెంచడానికి ఎంత ఇబ్బందులు పడ్డారో, ఎన్ని కష్టాలు అనుభవించారో వారి గురించి ఒక్కసారి మాట్లాడి ఉండుంటే కనుక మీరు ఇలా మాట్లాడి ఉండున్నారు కాదు. ఎందుకంటే ఒకరి కష్టం ఇబ్బందులు మీరు తెలుసుకోకుండా మాట్లాడారంటే వారి పెంపకంలో చాలా సంతోషంగా మీరు గడిచిపోయారన్నమాట. ఆ గడిచిపోవడం వల్ల మీకు ఎదుటివాడి కష్టం గురించి, విలువ గురించి మీకు తెలియట్లేదు. అదే తెలుసుంటే కనుక మీరు ఇలా మాట్లాడి ఉండుండేవారు కాదు. దయచేసి చెప్పేది ఏదైనా సరే మనం క్లారిటీగా నిజాలనేది తెలుసుకొని ఆ నిజాలను బట్టే మాట్లాడాలి. కానీ ఈ సోషల్ మీడియాలో ఫేమస్ అవడం కోసం ఒక మాట్లాడటం, చులకన భావంతో చెప్పడం అనేది చాలా దారుణ విషయం. ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళి 10 రూపాయలు 20 రూపాయలు ఎక్స్ట్రా అడుగుతున్నాడంటే ఎందుకు అడుగుతున్నాడు? వారి గురించి తెలుసుకోండి, వారి గురించి తెలుసుకొని మాట్లాడండి. కస్టమర్లు మాకు దైవంతో సమానం, చాలా మేము గౌరవిస్తాం, మర్యాదిస్తాము. అలాంటి వ్యక్తులు మేము వెళ్ళి ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఎక్స్ట్రా అడుగుతున్నాం అంటే ఈ ఆన్లైన్ కంపెనీలు మాకు ఇచ్చే రేట్లు గిట్టుబాటు అవ్వక, మేము ఫైనాన్స్ కట్టలేక, మనీ మెయింటైన్ చేయలేక చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాము. ఆ సఫర్ అయ్యే దానికి మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం కాబట్టి మేము అడుగుతున్నాం అండి.
ఈ ఆన్లైన్ కంపెనీలు ఎలా ఉన్నాయంటే మేమే బాగుపడాలి, మేమే ఉండాలి, వేరే కంపెనీలు ఉండకూడదు, auto driver పూర్తిగా నష్టపోయినా పూర్తిగా నాశనం అయిపోయినా సరే పర్లేదు, మేము మాత్రం బాగుపడాలి, మా కంపెనీ తొందరగా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు తక్కువ రేట్లు పెడతాం. చాలా తక్కువ మా కిరాయిలు ఇవ్వటం, అమౌంట్ ఇవ్వటం వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము. ఒక సగటు మనిషి నార్మల్గా బతకడానికి కోసం ఎంత ఖర్చు అయ్యిద్ది, ఎంత మెయింటెనెన్స్ అయ్యిద్ది అని ఒక చిన్న అవగాహన కూడా మీకు లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. ఒక auto driver ఎందుకు అడుగుతున్నాడు అని ఒక నిజమనే దాన్ని తెలుసుకోండి, పూర్తిగా తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఒక తల్లి తన కొడుకుకి ఇంట్లో బంగారం అమ్మి, వస్తువులు అమ్మి auto కొనిస్తుందండి. ఆ auto నిలబెట్టుకుందాం అని చెప్పి ఆ కొడుకు ఎంతో కష్టపడి, రేయింపగలు కష్టపడి చాలా ఫైట్ చేసి మరి ఆ అమౌంట్ కిస్తీలు కడతా ఉంటే అది మెయింటెనెన్స్ అవ్వలేక ఈ ఆన్లైన్ కంపెనీ ఇచ్చే రేట్లు గిట్టుబాటు అవ్వక ఆ ఆటోలు ఫైనాన్షియల్కి వెళ్ళిపోతున్నాయండి. అలాగే తండ్రి కూడా ఇచ్చారండి కొడుకుకి, అలాగని చెప్పి పిల్లలు కూడా తల్లిదండ్రులకి ఇచ్చారు. ఇలా తల్లిదండ్రులకి పిల్లలు ఇచ్చారు, పిల్లలు తల్లిదండ్రులు ఇచ్చారు. auto కొనిచ్చి మా కుటుంబ సభ్యుడికి వారి స్వహస్తాలతో వారు బతుకుతారు, ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపి అడగవసరం లేదు, ఉద్యోగం చేయవసరం లేదు, వారు కష్టంతో బతుకుతారనే ఉద్దేశంతో అలా చేస్తుంటే అది నిలబెట్టుకుందామని ఎంతో కష్టపడి రాత్రులు నిద్ర లేకుండా తెల్లవారుజామున వచ్చి బండి తోలి ఎన్నో త్యాగాలు చేసి మేము auto నడుపుకున్నాం అన్నా సరే మాకు గిట్టుబాటు అవ్వట్లేదు. గిట్టుబాటు అవ్వక 10 రూపాయలు 20 రూపాయలు ఎక్స్ట్రా అడుగుతాం. మీరు auto డ్రైవర్లకి 10 రూపాయలు 20 రూపాయలు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక రెస్టారెంట్కి వెళ్ళి, ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి కొన్ని వేలకు వేలు ఖర్చు పెట్టి వదిలేస్తుంటారు. కానీ అక్కడ మాత్రం మీకు ఏ ఫీలింగ్ ఉండదు. ఆడిచ్చే ఎంఆర్పి, ఆడిచ్చే రేట్లు ఎంత కావాలంటే అంత ఇచ్చుకుంటూ కూర్చుంటారు. కానీ auto డ్రైవర్కి వచ్చేవాటికి మాత్రం ఇంకా తగ్గించు, ఇంకా తగ్గించు అని చెప్పి ఎంత చులకన బాగుంటారు. మీరు 10 రూపాయలు ఇచ్చే కానీ ఈ auto driver కోటీశ్వరుడు అయిపోతాడా? లేదంటే మీ దగ్గర 10 రూపాయలు పోగానే మీరు ఏమన్నా లక్షాధికారుల నుంచి వేలాధికారులు వచ్చేస్తారా, తక్కువ పడిపోతారా? ఒక్కసారి అర్థం చేసుకోండి. auto driver అడిగేది 10-20 ఎక్స్ట్రా తప్పితే ఎక్కువ అడగడండి. ఎంతో కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఈ auto ఫీల్డ్ని అడ్డు పెట్టుకొని వారు సులభాల కోసం కొన్ని రోజులు ఉంటారు. వారు ఉండి ఈ auto ఫీల్డ్ని సర్వనాశనం చేసి నేమ్ ఒకటి క్రియేట్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు పక్క. కానీ జీవితం మొత్తంలో ఈ ఆటోలో ప్రయాణించే ప్రతి ఒక్కడు కూడా ఆటోని దైవంతో పూజిస్తాడు, చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, కస్టమర్ని ఎవరిని ఇబ్బంది పెట్టడు, వారి గమ్యస్థానం చేర్చి వారి దగ్గర నుంచి ఒక 10 రూపాయలు తీసుకొని వెళ్దామని చెప్పి చూస్తాడు. ఇప్పుడు వచ్చే రేట్లు, ఇప్పుడు వచ్చే ఆయిల్ మెయింటెనెన్స్ ఎలా ఉందంటే అంత దారుణం ఉంది విషయం. ప్రతి ఒక్కరూ నిజాలు తెలుసుకొని మాట్లాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. దయచేసి నిజాలే తెలుసుకోండి, నిజాలే మాట్లాడండి, అబద్ధాలు ఊహాగానంలో బతకండి. ఈ మాట్లాడిన మాటలు సునకానందం పొందితే కానీ ఎదుటివారి మనసుని ఎంత బాధ పెట్టేది, ఎంత ఇబ్బందులు పాలు చేస్తాయని చెప్పి ఒక ఆలోచన మీకు కలగాలని చెప్పి ఈ చిన్న వీడియో అండి. ఇది మా Vijayawada auto drivers and owners association group సభ్యుల తరపు నుంచి ఈ వీడియో అండి. Have a nice day. జై హింద్.